Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జగిత్యాల జిల్లా భీమారం మండలం వెంకట్రావుపేటలో జాన్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు అంగడి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో వివిధ సేవా రంగంలో నిరంతరంగా పనిచేస్తున్న సేవలను గుర్తించి నేడు సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కూరెళ్ళ గ్రామానికి చెందిన ప్రముఖ సామాజిక సేవకులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ చంద్రబోస్కు సేవారత్న 2024 పురస్కారంను Chelmeda Anandarao medical college chairperson Chelmeda Lakshmi Narasimharao, Jagtial జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బి హరిచంద్రరావు చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వలస సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ గత 3 దశాబ్దాలుగా నిరంతరంగా సామాజిక సేవా రంగంలో కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. బాల హక్కుల, బాల కార్మికుల నిర్మూలన కోసం చిన్నారి విద్యార్థులకు పర్యావరణ పైన మట్టి ప్రతిమలను మా సంస్థ నుండి ఉచితంగా పంపిణీ చేయడం, విద్యార్థులకు ఇంధన పొదుపుపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు విస్తృత స్థాయిలో ప్రచారం చేయడంలోనూ మా సంస్థ ముందుంటుందని ఆయన తెలిపారు. యువజన కార్యక్రమాల ద్వారా గతంలో మా సంకల్ప సంస్థకు జాతీయ, రాష్ట్ర స్థాయి అవార్డులు వచ్చినట్టు ఆయన తెలిపారు. ఈ సేవారత్న పురస్కార్ 2024 రావడం పట్ల రెట్టింపు ఉత్సాహంతో రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా తెలిపారు. వలస సుభాష్ చంద్రబోస్కు సేవారత్న అవార్డు 2025 రావడం పట్ల తెలంగాణ యూత్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు ముదిగంటి విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన అభిమానులు, స్నేహితులు అభినందనలు తెలియజేశారు.